పొన్నం సత్తయ్య గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏటా రచయితలకు, కళాకారులకు అందించే పొన్నం సత్తయ్య జీవిత సాఫల్య పురస్కారాలకు ఈ ఏడాది సాహిత్య విభాగంలో ప్రముఖ నవల రచయిత అంపశయ్య నవీన్, కళారంగంలో అంతడుపుల రమాదేవిలకు అందజేశారు. హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో పొన్నం సత్తయ్య పదిహేనవ వర్ధంతి సందర్భంగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, దుద్దిల్ల శ్రీధర్ బాబు, జూపల్లి కృష్ణారావులు హాజరై ఘన నివాళులు అర్పించారు. అనంతరం నవీన్, రమాదేవిలకు పురస్కారాలను ప్రదానం చేశారు. అవార్డుల ప్రదానోత్సవంలో పొన్నం అశోక్ గౌడ్ స్వాగతం తెలుపగా పొన్నం రవిచంద్ర వందనం సమర్పించారు. తాము వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. karimnagar అవార్డు గ్రహీత అయిన అంపశయ్య నవీన్ ఇంట్లో తానే స్వయంగా పాలు పోసేవాడినని గుర్తు చేసుకున్నారు. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి తెలంగాణ ప్రాంతంలో నైపుణ్యం ఉన్న అనేక మందిని గుర్తించి వారికి పురస్కారం అందించడం అభినందనీయమని మంత్రి శ్రీధర్ బాబు, మంత్రి జూపల్లి కృష్ణారావు, తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఈ కార్యక్రమంలో M P Suresh Shetkar, M L A Medipalli Satyam, C W C సభ్యులు గిడుగు రుద్రరాజు, కార్పొరేషన్ చైర్మన్లు చల్లా నరసింహారెడ్డి, జేరిపాటి జైపాల్, కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామరెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆరపల్లి మోహన్, జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ శాఖ కమిషనర్ బాల మాయాదేవి పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా పెద్దలు జూపల్లి కృష్ణారావు గారికి, నాతో సహచర ఎంపీ ఐదు సంవత్సరాలు ఒక అన్నలాగా మార్గదర్శకత్వం చేసినటువంటి సురేష్ షెట్కార్ గారు, అదేవిధంగా రాజకీయాల్లో ముప్పై ఐదు సంవత్సరాలుగా కుటుంబ స్నేహితుడిగా అన్నగా రుద్రరాజు గారు, సిడబ్ల్యూసి మెంబర్ గారు, సోదరుడు సహచరుడు గౌరవ శాసనసభ్యులు సత్యం గారు, బలహీన వర్గాల ఉద్యమంలో జాతీయ స్థాయి నాయకత్వంగా ఉద్యమిస్తున్నటువంటి జాజుల శ్రీనివాస్ గారు, తండ్రి గారు చనిపోయి పదిహేను సంవత్సరాలు అవుతున్నా కూడా ఒక వ్యవసాయదారుడి కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా వ్యవసాయాన్ని ఎప్పుడు విస్మరించొద్దు అనేటువంటి ఒక సంకల్పంతో, వ్యవసాయం యొక్క ప్రాధాన్యతతోటి ఉండే ఉద్దేశంతో తన పేరు మీద రెండు అవార్డులు ఇస్తా ఉన్నారు. నేను మా అన్న కూడా చాలా సందర్భాలు మళ్ళొకసారి ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి గారి చేతుల మీదుగా ఒక ఉత్తమ వ్యవసాయ రైతుకు కూడా అవార్డును ఇంక్లూడ్ చేసి మూడు అవార్డులకు పెంచాలని కూడా నేను నా సోదరుని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా వేదిక మీద అతిథులందరూ కూడా శాలువతో సత్కరించమని గౌరవ రవిచంద్ర గారిని.